రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు కనుక ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు బ్యాడిగా మార్కెట్ ధరలు ఏ విధంగా ఉన్నాయి, బస్తాలు ఎన్ని వచ్చినాయి, రేట్ల గురించి అయితే వివరణిస్తాను అనమాట. ముందుగా మన ఛానల్ను subscribe చేయండి. Subscribe చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్గా రావడం జరుగుతుంది. అలాగే చాలామంది లైక్ చేసినట్లయితే వీడియో తోటి రైతులకైతే కన్ఫర్మేషన్గా మొదటగా వెళ్తుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు 9,000 బస్తాలు అయితే రావడం జరిగింది. మెయిన్గా చూసుకున్నట్లయితే చాలామంది మార్కెట్కి అయితే రావడం జరిగింది. మొన్న మార్కెట్కి ఈ మార్కెట్కి కాస్త తేడానే అనమాట మార్కెట్లు. ఈరోజు మంచి క్వాలిటీ కూడా 24 నుంచి 26,000 టాప్గా వెళ్ళడం జరిగింది. డబ్బీ హైయెస్ట్ అనమాట. అలాగే కడ్డీ హైయెస్ట్ చూసుకున్నట్లయితే 20 నుంచి 24,000, 25,000 ఒక్క లాట్ అయితే ఈరోజు టాప్గా వెళ్ళడం జరిగింది. కడ్డీకి అయితే కాస్త రేట్స్ అయితే చేంజ్ అయినాయని అని చెప్పుకోవాలి. ఇక 2043 మాట్లాడుకుంటే 2043 వచ్చేసి ఈరోజు 15,000 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక సర్పన్ 102 చూసుకున్నట్లయితే 15,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఇక 5531 మాట్లాడుకుందాం అంటే 5531 చూసుకుంటే ఈరోజు 12,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది అనమాట. ఒక 100 అటు ఇటు అయిందనమాట. ఇక హైయెస్ట్గా అంటే ఈరోజు 5531కి బాగానే డిమాండ్ అయితే కనిపించినట్లే కనిపిస్తుంది అనమాట. అలాగే ఎలైట్ 466, 6263 ఈ 6 రకాలు చూసుకున్నట్లయితే ఈరోజు 13,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక గుంటూరు చూసుకున్నట్లయితే ఈరోజు 12,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక తేజ చూసుకున్నట్లయితే 13 నుంచి 13,500 టాపు, 14 ఒరిజినల్ క్వాలిటీ తేజ రకాలకైతే. ఇక 341 చూసుకున్నట్లయితే ఈరోజు 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక లాలీ చూసుకున్నట్లయితే ఈరోజు 10,500 టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే చాలామందివి రేట్స్ అయితే పడినాయి. కొంతమందికి చాలామంది రైతులకైతే రేట్స్ పడలేవు. చాలామంది 20,000, 22,000 అడిగినారు డబ్బి కానీ కడ్డీ కానీ. చాలామంది ఈ 18, 19 కూడా అడిగినారు అనమాట. అయినా చాలామంది ఇవ్వటం లేదనమాట. ఎందుకంటే టెండర్ వేసిన రేట్కే ఇవ్వాలని ఏ రైతుకి అవసరం ఉండదు. ఎందుకంటే మీరు కూడా బాగా అడిగి ఒక 1000, 2000 వేయించుకునేకే ట్రై చేయండి. ఎందుకంటే చేయి వ్యాపారాల కింద నడుస్తుంటాయి. చాలామంది టెండర్ని పట్టుకొని అదే వాళ్ళు వేసిన రేట్కే ఇవ్వాలని ఏ దేవుడు చెప్పలేడు. మీరు రైతుకి గిట్టుబాటు ధర కావాలనుకుంటే మీరు ఒక 5,000 ఎక్కువ చెప్పుకోండి. వాళ్ళు ఏం మాట్లాడతారో పొజిషన్ చూసుకొని అమ్ముకోండి. ఇది ఎందుకు చెప్తున్నానో మీకు అక్కడ మార్కెట్కి వెళ్ళిన రైతులకైతే అర్థమవుతుందన్నమాట. ఇప్పుడు చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ ఈ డబుల్ డి గురించి చెప్పలేదు. డబుల్ డి హైయెస్ట్ చూసుకున్నట్లయితే ఈరోజు 24,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి కాయలు అనమాట. అలాగే ఈ రోజుకి వచ్చేపాటికి మీడియం రకాల గురించి మాట్లాడాలి. డబ్బీ మీడియం క్వాలిటీ చూసుకున్నట్లయితే 16 నుంచి 20,000, 22,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. చాలా మంది ఫస్ట్ కాయలు ఉన్నాయి, సెకండ్ కాయలు కూడా ఉన్నాయన్నమాట. ఇక కడ్డీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 15 నుంచి 16,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక డబుల్ డీ చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు 16 నుంచి 17,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక 2043 చూసుకున్నట్లయితే సెకండ్ రకాలు అంటే మీడియం క్వాలిటీలు 11,000 నుంచి 13,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇంకా చాలామంది సెకండ్ రకాలు మీడియం రకాలు సెకండ్ రకాలు కూడా చాలామంది రావడం జరిగిందనమాట. అవి చూసుకున్నట్లయితే డబ్బీ కడ్డీ డబల్ డీ చూసుకున్నట్లయితే 10,000 నుంచి 12,000 టాప్ అని చెప్పుకోవాలి. 2043 క్వాలిటీలో వచ్చేపాటికి 6 నుంచి 8,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక 5531 చూసుకున్నట్లయితే 6 నుంచి 7,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. మంచి మీడియం క్వాలిటీలు అనమాట. సెకండ్ రకాలకు వచ్చేపాటి 4 నుంచి 6,000 అయితే 5531 రకాలకైతే రేట్స్ పన్నాయి అనమాట. ఇక 273 హైయెస్ట్ చూసుకున్నట్లయితే 11,500 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక త్రిమూర్తి 411 చూసుకున్నట్లయితే 10,500 నుంచి 11,000 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక దేవనూరు డీలక్స్ చూసుకున్నట్లయితే 12,500 టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక చాలామంది టమాటో మిర్చి గురించి అడుగుతున్నారు. టమాటో ఇక్కడైతే ఎవరు ఏసీలో పెట్టలేరు. చాలామంది వరంగల్ మార్కెట్, ఖమ్మం మార్కెట్లోనే అమ్ముకున్నారనమాట. అది అందరికీ విదితమే. చాలామంది ఈ ఏరియాలో ఈ వర్ష ప్రభావంతో నుంచి చాలామంది ఉంటాయో లేదో అని చాలామంది ఇప్పుడు మార్కెట్కి అయితే రావడం జరిగిందనమాట. రేట్స్ అయితే ఈ విధంగా నడిచినాయి ఈరోజు. మీకు ఇంకా ఏమైనా సీడ్స్ గురించి కావాలనుకుంటే కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయగలరు అనమాట. నేనైతే చెప్పగలను అనమాట. ఉంటాను మరి మరొక వీడియోతో, మీ అర్జున్.